Salaar part one blockbuster అవడంతో సీక్వెల్ పై భారీ అంచనాలు నెలకొన్నాయి. వీలైనంత త్వరగా పార్ట్ టూ ను రిలీజ్ చేయాలని డైరెక్టర్ prashanth neel భావిస్తున్నారు. అందుకోసమే salaar 2 షూటింగ్ ని ఈ నెలాఖరులోనే మొదలు పెట్టాలనుకుంటున్నారు. ఇప్పటికే ప్రధాన నటీనటులందరి కాల్ షీట్ తో సహా షూటింగ్ కి మొత్తం సిద్ధం చేశారట. సలార్ టూ శౌర్యాంగ పర్వంలో పార్ట్ వన్ మించిన యాక్షన్ సీక్వెన్లు ఉంటాయని టాక్ నడుస్తోంది. అందుకోసమే షూటింగ్ ని త్వరగా మొదలు పెడుతున్నట్లు తెలుస్తోంది. అయితే ప్రభాస్ లేకుండానే ఈ షెడ్యూల్ ప్రారంభం కానుండడం విశేషంగా మారింది. అయితే వారిపై బాబీ సింహ, జగపతి బాబు, శ్రియారెడ్డి, శృతి హాసన్ సహా ఇతర నటీనటులపై ఈ షెడ్యూల్ ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. జూలైలో జరగబోయే తరువాతి షెడ్యూల్లో ప్రభాస్ జాయిన్ కానున్నట్లు అర్థం అవుతోంది. అయితే అక్టోబర్, నవంబర్ నాటికి సినిమా చిత్రీకరణను పూర్తి చేయాలని prashanth neel భావిస్తున్నారు. ఇందుకోసం ఎక్కువగా టైం షూట్ చేసి వర్కింగ్ డేట్స్ ను కూడా తగ్గించేలా ప్లాన్ చేస్తున్నారట. ఎలాగైనా నాలుగు లేదా ఐదు నెలల్లో మొత్తం షూటింగ్ ని కంప్లీట్ చేయాలని ప్లాన్ చేస్తున్నట్లు టాక్ నడుస్తోంది. చిత్రీకరణ పూర్తయితే పోస్ట్ ప్రొడక్షన్ పనులు పూర్తిగా చేసి వీలైనంత త్వరగా సలార్ టూ విడుదల చేయాలని భావిస్తున్నారు prashanth neel. ఈ లెక్కను చూసుకుంటే ఈ ఏడాది చివరిలో సలార్ టూ రిలీజ్ అయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే ఇది పూర్తయిన తరువాతే ఎన్టీఆర్ ప్రాజెక్టు పై ప్రశాంత్ దృష్టి పెట్టే అవకాశం ఉంది. సలార్ టూ పై ఆడియన్స్ అంచనాలను అందుకునేలా క్వాలిటీలో ఏమాత్రం వెనుకడుగు వేయకుండా భారీ బడ్జెట్ తో రూపొందిస్తున్నారు. కల్కితో బిజీగా ఉన్నారు. ఇందుకోసమే షూటింగ్ ని కంప్లీట్ చేసి పోస్ట్ ప్రొడక్షన్ ప్రమోషన్స్ షురూ చేయాలని డైరెక్టర్ నాగ్ అశ్విన్ అనుకుంటున్నారట. అందుకే ఈ పనులన్నీ పూర్తయ్యే వరకు ప్రభాస్ ఫ్రీ అయ్యే అవకాశమే లేదు. ఇందుకోసమే కల్కి సినిమా రిలీజ్ అయిన తరువాతే జూలైలో సలార్ టూ షూటింగ్ సెట్ లో ప్రభాస్ అడుగు పెట్టబోతున్నాడు. అయితే అప్పటి వరకు మిగిలిన కాస్టింగ్ సీన్లు కంప్లీట్ చేసేలాగా నీల్ రెడీ చేసుకున్నారట. ఇక సలార్ తో పాటు డైరెక్టర్ మారుతితో చేస్తున్న the Raja Saab shooting కూడా కంప్లీట్ చేయబోతున్నారు ప్రభాస్. ఈ రెండు పూర్తయిన తర్వాతే సందీప్ రెడ్డి వంగ సినిమా స్పిరిట్ రాబోతోంది. అయితే ఈ స్పిరిట్ షూటింగ్ ఎప్పుడు షురూ అవుతుందో ఎవరికీ తెలియదు.